ఖబర్దార్ ఖబర్దార్, भारत माता की जय, भारत माता की जय। ఖబర్దార్ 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 ఖబర్దార్, भारत माता की जय, भारत माता की।
ఈరోజు భీమ్గల్లో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యం లోపల బంద్ చేయడం జరిగింది. కారణం, మన కాశ్మీర్లో ఉన్న పహల్గాంలో తీవ్రవాదులు ఎవరైతే మన హిందూ సోదరులందరినీ కూడా మరీ కల్మా గురించి అడిగి వీడు ముస్లిమా హిందువా అని మతపరంగా ఏదైతే హత్యాకాండ జరపడం జరిగిందో ఇది చాలా హేయమైనటువంటి చర్య. ఈ చర్యని ఒక భారతీయులే కాదు ప్రపంచమంతా కూడా ఈరోజు ఖండిస్తున్నది. ఇలాంటి సంఘటనలు కూడా ఎప్పటికీ సహించే పరిస్థితి లేదని కొన్ని దేశాలు కూడా ఈ భారతదేశానికి మద్దతుగా నిలవడం జరిగింది. కారణం, ఇది ఏదైతే ఉగ్రవాద చర్య ఉన్నదో ఇది ఒక దేశానికి ఒక మతానికి సంబంధించింది అని మేము అనుకోవడం లేదు. ఇది ప్రపంచవ్యాప్తంగా మానవాళికి ముప్పుగా పరిణమించిందని మేము అనుకుంటున్నాం. ఇలాంటి సంఘటనలు ఇక మీద జరిగితే ఇప్పటికే భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉన్నదో తగిన చర్యలు తీసుకోవడానికి ముందస్తుగా రెడీగా ఉంది. ఇక ముందు ఇలాంటి ఏ సంఘటన జరిగినా నాకు తెలిసి ప్రపంచ పటం లోపల ఉగ్రవాదం అనే మాటనే లేకుండా చేసే పరిస్థితి ఈ ప్రభుత్వం చర్య తీసుకోబోతున్నది. దీని అందరికీ కూడా సంఘీభావంగా ఈరోజు భీమ్గల్లో విశ్వ హిందూ పరిషత్ తరఫున మేము బంద్ నిర్వహించడం జరిగింది. ఈ బంద్లో అందరూ కూడా వ్యాపారస్తులు, తర్వాత ఇక్కడ విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు, వివిధ రకాల పార్టీల నుంచి వచ్చినటువంటి అన్ని పార్టీల యొక్క కార్యకర్తలు కూడా సంఘీభావం తెలిపి ఈ బంద్ను విజయవంతం చేసిర్రు. కారణం, ఈరోజు జరిగినటువంటి సంఘటన ఏదైతుందో ప్రపంచం తలదించుకునే విధంగా ఉన్నది. కాబట్టి ఇక ముందు ఇలాంటి సంఘటనలు జరిగితే మాత్రం మా తరపున కూడా హెచ్చరిస్తున్నాం, ఏది కూడా సహించేది లేదు. ప్రపంచ పటంలోనే ఎవరైతే ఇలాంటి చర్యలు తీసుకున్నారో అలా రూపురేఖలు లేకుండా చేయడానికి ఈరోజు నేటి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. మీరందరూ దాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. ఇది హెచ్చరికనే కాదు, మీ అందరికీ ఒక పెద్ద గుణపాఠం కూడా కాబోతుందని మా విశ్వ హిందూ పరిషత్ తరపున మరియు భీమ్గల్ శాఖ తరపున మేమందరం విన్నవించుకుంటున్నాం. జై హింద్, జై భారత్.
జై శ్రీరామ్. మొన్న జరిగిన కాశ్మీర్ పహల్గాంలో మన హిందువులని అతి ఘోరంగా చంపినటువంటి పాకిస్తాన్ కుక్కలు దొంగతనంగా వచ్చి దారుణంగా మరి వీళ్ళు హిందువా ముస్లిం అని పాయింట్ విప్పి మరి చెక్ చేసి చంపడం జరిగింది. చాలా బాధాకరము. దాని విషయంగా మేము భీమ్గల్ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో భీమ్గల్ మొత్తం బంద్ ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మాకు దుకాణదారులు అందరూ సహకరించినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ దొంగ దెబ్బలు ఎన్ని రోజులు ఇస్తారని దానికి మేము ఖండిస్తున్నాము. ఏదున్నా కానీ దొర దెబ్బలు రావాలి, దానికి ముందుగా ఏదన్నా ఉన్నా కానీ ముందుకు వచ్చి ఫైట్ చేద్దామని మేము విహెచ్పి నుండి ఖండిస్తున్నాము. భారత్ మాతాకి జై.